నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోటను సందర్శించిన ఏపీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పిఏలు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి కోటను గురువారం సందర్శించిన ఏపీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన పిఏలు రమేష్ రెడ్డి, ఉమా మహేశ్వర్ రెడ్డి సందర్శించారు. ముందుగా వారికి డోన్ నియోజకవర్గ అబ్జర్వర్, గుత్తి మాజీ ఎంపీపీ కోన మురళీధర్ రెడ్డి, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్, ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షులు రిటైర్డ్ వార్డెన్ మల్లికార్జున ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పిఏలు రమేష్ రెడ్డి, ఉమా మహేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులతో కోటను ఆశీర్ ఆస్వాదించారు. ముందుగా గుర్రపుశాల, మురారిరావు గద్దె, రాణి మహల్, సభా మండపం, బ్రిటిష్ వారి సమాధులు, వ్యాయామశాల, దర్గా, ఆయుధాగారం తదితర ప్రదేశాలను చూపెడుతూ చరిత్రను, ప్రాశస్యాన్ని గైడ్ రమేష్ వివరించారు. ఇప్పటికీ చెక్కు చెదరక పర్యాటకులను ఆకట్టుకున్న గుత్తికోట చాలా అద్భుతంగా ఉందని, గుత్తికోటను సందర్శించే ప్రతి ఒక్కరూ గుత్తికోట అందాలు చూసి అనుభూతి పొందుతారని రమేష్ రెడ్డి, ఉమా మహేశ్వరరెడ్డిలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి మైనార్టీ విభాగం ఉపాధ్యక్షులు నజీర్, సంరక్షణ సమితి నాయకులు శివకుమార్, బాషా, పురావస్తు సిబ్బంది షారున్, ఆంజనేయులు, నరసింహ పాల్గొన్నారు.
అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇది ఇక్కడ ఆ గుర్రాలన్నీ బయట కట్టేసి సైడ్ గుర్రాలు, తర్వాత ఏనుగు ఏనుగులు కూడా ఇక్కడ అక్కడంతా ఓపెన్ స్పేస్ ఉంది కదా సార్, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అలా ఫ్యామిలీస్ వస్తే ఎంత ఎక్సలెంట్ ఉంటుంది.
కట్టడం చూడు రాజు, ఎందుకంటే అంత ఇది.
మీరు చెప్పినట్టు కానీ రోప్వే కానీ వస్తే అద్భుతం. మనకి కనెక్టివిటీ ఇక్కడే ఉంది సార్. మనకి హైవేస్ ఇక్కడ కనిపిస్తాయి చూడండి సార్.
ఆ, వస్తాను, వస్తాను, వస్తాను. వాళ్ళు కిందనే ఉంటారు. Okay okay.
Days wait చేయాలి సార్. బాగా మంచి డిసెంబర్ వర్షాకాలం అట్లా పోతే బాగుంటుంది. మా భాస్కర్ ఎంత.